నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
కర్నూలు జిల్లా చిగిళి గ్రామంలో జరిగిన దుర్ఘటనపై వైసీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు శశికళ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. గ్రామ శివార్లో నీటి కుంటలో ఆరుగురు విద్యార్థులు ప్రమాదవశాత్తు పడి మృతి చెందడం విషాదకరమన్నారు.
దూరంగా పోకే దొరకనంతగా, తిరిగొచ్చే దారి తెలియనంతగా, దూరంగా పోకే దొరకనంతగా, తిరిగొచ్చే దారి తెలియనంతగా, భూమాత ఒడి చేరి నా భారం దించావా, చూస్తూనే చేజారి ఎదకోతే పెంచావా, నీ డాడీ రెక్కలు విరిచావా, మెట్టింటికి పంపేదాకా ఆగలేక మట్టింటికి వెళ్ళిపోయావా శాశ్వతంగా. ఊ కొట్టే పాపాయి రానే రాదని తెలిసాక కథలన్నీ కంచికి పోవా చిన్నబోయి, పడుకోవేమంటూ ఎప్పుడైనా నిన్ను కసిరానా, అయితే చూడంటూ అలిగావా నా పసికోనా, ఏనాడు లేవను అంటూ పడుకుంటున్నావా, నూరేళ్ల నిద్రతోనే రెప్పలు మూశావా.
అందరికీ నమస్కారం. నా పేరు శశికళ కృష్ణమోహన్, కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు. ఆస్పరి మండలం చిగిళి గ్రామంలో ఈరోజు దారుణమైన సంఘటన జరగడం జ మనకంతా తెలిసినది. ఈరోజు కర్నూలు జిల్లానే కదిలిచి వేసినటువంటి సంఘటన చాలా దారుణమైన. ఒక ఆరు మంది పిల్లలు చెరువు కుంటలో పడి ఒకరు పట్టుకొని ఒకరు ఆ కుంటలో జారిపోయి ఇరుక్కుపోవడం జరిగింది. ఆరు మంది కుటుంబాలు ఘోష ఈరోజు చూడలేకపోతున్నాము. ఆ తల్లిదండ్రుల ఘోష ఈరోజు చూడలేకపోతున్నాము. ఈ చిగిళి గ్రామంలో ఈ చెరువు కుంట ఏముంది కదా, సేఫ్టీకి కొంచెము ఒక హైట్లో ఒక ఆరు అడుగులు ఏడు అడుగులు హైట్లో పట్టి ఒక కంచె వేసి దానికి సేఫ్టీ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఇంత చిన్న గ్రామంలో ఆరు కుటుంబాలు ఈరోజు రోదనకు గురైపోయినాయి. పిల్లలు కూడా ఒక్కొక్క పిల్లలే ఉన్నారు అందరూ. ఎంత దారుణంగా ఈరోజు ఆ పిల్లలు ఎలా చనిపోయినారా అనేది కూడా పాపం మా ఎంత దుఃఖం దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ఈరోజు ఊరు ఊరంతా ఉడికి చూస్తుంది. ఈరోజు కర్నూలు జిల్లా మొత్తం ఈ పక్క తిరిగి చూస్తుంది, చిగిలి గ్రామంలో ఇలా జరిగిందంట, ఇలా జరిగిందంట అని. దయచేసి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏమంటే ఈ చెరువు కుంటలో ఈ దారుణము జరగకూడని దారుణం ఈరోజు జరిగింది. ఇక ముందు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం కొంచెము ఈ కంచె వేసి సేఫ్టీగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. భగవంతుడు ఈ ఆరు కుటుంబాలకి, ఆ తల్లిదండ్రులకి, ఆరు మంది తల్లిదండ్రులకి భగవంతుడు భరించే శక్తి ఇవ్వాలని కోరుతున్నాను. ఈ ఆరు మంది కుటుంబాలకు కూడా ఆర్థికంగా ఆదుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. దయచేసి ఈ పిల్లలు మీరు చూసి వచ్చి ఒక కుటుంబాలు అంత డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళకి సహాయంగా ఆర్థిక సహాయం చేయాలని తప్పకుండా మేము వేడుకుంటున్నాము. Thank you.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.